Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir, కొంతమంది సెక్స్‌లో వీక్‌గా ఉంటారు సార్. అమ్మాయిలు గానీ, అబ్బాయిలు గానీ ఇష్టపడరు. లేదంటే చాలా వీక్‌గా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు అంటే అసలు వాళ్ళు ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి? ఎలాంటి ఆహారం తీసుకుంటే చాలా మంచిది? అలాగే ఆయుర్వేదంలో ఎలాంటి మందులు తీసుకోవాలి సార్?
ఫస్ట్ ఏ జబ్బైనా ఇప్పుడు ఇలాంటి సమస్యలు అసలు వయసులో ఉన్న పిల్లలకి రాకూడదు.
ఓకే.
కానీ 20 ఏళ్ల పిల్లలు కూడా సార్ మాకు వీక్గా ఉంది, పెళ్లి చేసుకోవాలంటే భయంగా ఉంది ఇవన్నీ చెప్తున్నారు.
హ్మ్.
కారణం ఏంటంటే మొదట తినేది సరిగ్గా లేదు.
ఆ! ఓకే.
బయట రుచి కోసం ఏవి పడితే అవి తింటున్నారు. కానీ ఒంటికి బలాన్ని ఇచ్చే ఆహారం ఇంట్లో తయారవుతుంది.
ఓకే.
ఒంటికి లావునిచ్చేది, రోగాన్ని ఇచ్చేది బయట తయారవుతుంది.
హ్మ్.
బయట తినటమే ఎక్కువగా ఉంది. ఇంట్లో ఉన్న ఫుడ్, మంచి ఫుడ్ తింటే ఈ సమస్య రావట్లేదు.
ఓకే.
మేము కూడా చిన్నప్పటి నుంచి అవే ఫుడ్స్ తిన్నాం, మాకేం సమస్య లేవు.
హ్మ్.
మాకు ఎంత వయసు పెరిగినా ఆ సమస్య రాదు కూడా. కారణం ఏంటంటే ఫుడ్, మంచి ఆహారం, బలం, శరీరానికి ఏదైతే బలం ఇస్తుందో, ఏదైతే రక్తాన్ని తయారు చేసి నరాల వ్యవస్థకు బలాన్ని ఇస్తుందో అలాంటి ఆహారం తీసుకోవాలి. రెండోది, ఆహారంలో కూడా కూరగాయలు, ఆకుకూరలు బాగా ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
అలాగే పాలు, పాలు పదార్థాలు, మిల్క్ అంటే ప్యాకెట్ పాలు కాదు, ప్యాకెట్ పాలు కరెక్ట్ కాదు.
కరెక్ట్‌గా.
మంచి పాలు గేదెల దగ్గర, ఆవుల దగ్గర డైరెక్ట్ తీసుకోండి, వాడుకోండి. నెయ్యి వాడుకోవాలి ఆహారంలో.
ఆహా!
నెయ్యి అనేది ఇప్పుడు బర్రె నెయ్యి వస్తుంది, గేదె నెయ్యి అనేది కొవ్వు పెంచిద్ది, కొంత లిమిటెడ్గా తీసుకోవాలి. లేదు కొంచెం బాగా తినగలిగే వయసు అయితే తిని ఒంటికి శ్రమ పెట్టాలి. ఒక గంట సేపు వాకింగో, ఎక్సర్సైజో, కబడ్డీయో ఏదో ఒకటి చేస్తే శరీరానికి ఒంటికి పడుతుంది కాబట్టి బలాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే తినేసి ఐడియల్గా కూర్చుంటామో నెయ్యి, అప్పుడు కొవ్వు పెరుగుద్ది. అలాగే ఆవు నెయ్యి ఉంటుంది, నాటు ఆవు నెయ్యి, జెర్సీ కాదు, నాటు ఆవు నెయ్యి ఎప్పుడైతే తింటారో భోజనంలో రోజు కనీసం అట్లీస్ట్ టిఫిన్లోనో భోజనంలోనో ఒక 2 చెంచాలు కనీసం తింటే శరీరంలో కొవ్వు కరుగుతుంది.
ఆ! నాట్ అవును. కాదు.
ఆవు నెయ్యికున్న గుణం ఏంటంటే కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బాడీలో ఉన్న ఏదైనా గడ్డలు లాంటివి తయారవుతుంటే కూడా, పుండ్లు లాంటివి ఉంటే కూడా తగ్గిస్తుంది.
ఆ!
అలాగే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది, బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. మీరు గమనించండి, చదువులో మ్యాథ్స్లో వెనకబడే పిల్లలకి మేము నాటు ఆవు నెయ్యి తినిపించాము, షార్ప్ అయ్యారు, మ్యాథ్స్లో మంచి మంచి మార్కులు వచ్చినాయి.
ఓకే. ఓకే.
అలాంటి నాటు ఆవు నెయ్యిని మీరు రెగ్యులర్గా ఆహారంలో చేర్చుకుంటే నరాల వ్యవస్థ చాలా బాగుంటుంది. నర్వస్ సిస్టమ్ బాగుండాలంటే ఆవు నెయ్యి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఆకుకూరలు, కూరగాయలు, అందులో కాస్త ములక్కాయలు అనేవి కొంచెం సెక్సువల్గా బాగా ఉపయోగపడతాయి.
ఓహ్!
అలాగే ఆకుకూరలు, రక్తం బాగా ఉండాలి. ఆకుకూరలు ఇప్పుడు గంగవాయల కూర మల్టీవిటమిన్స్ ఉంటాయి, తోటకూర, గోంగూర, రక్తం బాగా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ముఖ్యమైన ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటే రక్తం డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే బ్లడ్ బాగా డెవలప్ అయిందో మనిషి శరీరంలో లోపాలు కరెక్ట్ చేసుకునే వ్యవస్థ బాడీలో ఉంది.
<coughs>
కాబట్టి మనం బ్లడ్ దెబ్బతిన్నప్పుడే, అంటే అందులో వేసే ఆహారం సరిగ్గా లేక బ్లడ్ దెబ్బతిన్నప్పుడే ఈ సమస్యలు వస్తాయి, నరాల వీక్నెస్ వస్తుంది. లేకపోతే 20-25 ఏళ్ల పిల్లలకి ఈ సమస్య రావాల్సిన అవసరం లేదు.
అవు. అవు.
కాబట్టి ఇలాంటి మంచి ఆహారం తీసుకోవాలి, ఒక గంట వ్యాయామం చేయాలి, చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి.
హ్మ్.
ముఖ్యంగా సిగరెట్ నరాల వ్యవస్థను దెబ్బతీసే అతి ముఖ్యమైన వస్తువు సిగరెట్, పొగాకు, అది గుట్కా రూపం కావచ్చు, ఇంకేమైనా రూపం కావచ్చు.
Cigarette.
పొగాకు తగిలింది అంటే నరాల వ్యవస్థ పెట్లిపోతుంది, అలాగే వీర్యకణాలు చచ్చిపోతాయి.
Okay.
కాబట్టి అలాంటి అలవాట్లు మానేయండి. మందు తాగటం కూడా చాలా ప్రమాదం. ఏదన్నా ప్రోటీన్ ఇక అలవాటు మానుకోలేకపోతున్నాం అనుకుంటే కొంచెం బీరు తీసుకోవచ్చు. ఒక 300 ml beer daily చాలు.
Okay. Okay.
అది మంచి ప్రోటీన్ ఫుడ్, ఆల్కహాల్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి బాడీ కొంచెం బలంగా ఉంటుంది.
Okay.
లిమిట్ దాటకూడదు మళ్ళీ, అంతే 300 ml.
Limit 300. 300. Okay sir, thank you.